గ్రామాలలో సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడం కోసమే గ్రామాలలో పర్యటించడం జరుగుతుందని, ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తేవాలని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు తెలిపారు. ఓవైపు వర్షం, మరోవైపు సమస్యలు. గ్రామంలో పర్యటించి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గ్రామస్తులతో మాట్లాడి మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కామారం తాండా, కామారం గ్రామాలలో ఉన్న సమస్యలను తెలుసుకునేందుకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ పర్యటించారు. కామారం తాండాలో త్రాగునీరు, విద్యుత్, రోడ్లతో పాటు కమ్యూనిటీ హాలు, గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి నిధులు కావాలని గ్రామంలో ఉన్న సమస్యలను తండావాసులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం కామారం గ్రామంలో పదిహేను లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే సీసీ రోడ్డు పనులకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ శంకుస్థాపన చేశారు.
మండల్ ముఖ్య నాయకులకు మరి ఇవాళ కామారం తాండాకి రావడం చాలా సంతోషం. మరి వీళ్ళందరూ చెప్పినట్టు కూడా గత పదేండ్లు మనల్ని అన్ని విధాలుగా ఆగం పట్టియడం జరిగింది. గత పదేండ్లు అన్ని విధాలుగా మనల్ని మోసం చేయడం జరిగింది. గత పదేండ్లు ఉట్టి మాయ మాటలు చెప్పారు తప్ప మనకు వాళ్ళు చేసింది ఏం లేదు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు ఎక్కువ చెప్తే ఏంటంటే వేరే గ్రామాల చిన్నగా మీకు చెప్తా. గత పదేళ్ళల్లా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కసారి కూడా మన మెదక్ నియోజకవర్గంకి రాని పరిస్థితి, కనీసం ఒక్కసారి కూడా రాలే. ఇక వరదలు, ఇక్కడ పక్కన మాసాయిపేటలో కనీసం పిల్లలు చచ్చిపోతే వాళ్ళని చూడనికి రాలే. మనకేమైనా బాధ ఇబ్బంది వస్తే మనం చూడనికి రాలే. మన ఏడుపాయల అమ్మవారి దగ్గరికి రాలే, మన మెదక్ చర్చికి రాలే, మన నియోజకవర్గంని పట్టించుకోలేదు. మరి మనం గెలిచిన వెంటనే ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి కదా తల్లి, ఇప్పుడు ఏం ఎన్నికలు లేవు, మీరు గెలిపించిర్రు, మీ బిడ్డను గెలిపించిర్రు, మంచిగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోతా ఉన్నాయి. ఎన్నికలు ఉన్నా లేకపోయినా, ఎన్నికల ముందు మాయమాటలు చెప్పలే, ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా మాయమాటలు చెప్పం. ఎన్నికలు ఉన్నా లేకపోయినా మన ముఖ్యమంత్రి గారిని మన ఏడుపాయల అమ్మవారి ఆలయంకి తీసుకొచ్చి, మన మెదక్ చర్చికి తీసుకొచ్చి ఇలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. మరి మన వరదలు వస్తే అప్పటిదప్పుడు అప్పటిదప్పుడు మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రులు, మొత్తం ప్రభుత్వమే మన మెదక్ నియోజకవర్గం మన కలెక్టరేట్కి వచ్చి మనకి మరి అన్ని విధాలుగా కూడా సేవ చేయడం జరిగింది. ఈ విషయం మీరు మర్చిపోవద్దు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, ఏ తాండాలో చూసినా కొత్త రోడ్లు, అదే కాకుండా ఇక్కడ పక్కనే రామాయంపేట్ మెయిన్ రోడ్ మీద మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, మన భవిష్యత్ తరాలు బాగుండాలనే ఒక ఉద్దేశంతో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లు పెట్టి ఇవాళ స్కూల్ కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఉట్టిదే కాదు, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, ఎక్కడ చూసినా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఇవాళ ముందుకు పోతా ఉన్నాయి అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి కనీసం పదేళ్ళల్లా.